Anakapalli జిల్లా అనకాపల్లి మండలం తుమ్మపాల గ్రామ పంచాయతీలలో 10 గంటలకు గ్రామ సభని చెప్పి 12 గంటలైనా సరే అధికారులు ఎవరూ హాజరు కాకపోవడం ఈరోజు గ్రామ సభకు కుర్చీలు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. గ్రామసభ నిర్వహించడానికి అధికారులు కానీ ఎవరూ హాజరు కాకపోవడంతో గ్రామసభ ఉన్నట్టా లేనట్టా అని గ్రామ ప్రజలు వాపోతున్నారు.
పరిస్థితి ఇది. అధికారులు ఎవరూ లేరు. అధికారులు అందరూ రాకుండా ఉన్నారు. కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి. వేదిక వద్ద కూర్చొని ఉన్నాను నేను. ఇది మన గ్రామ పంచాయతీ గ్రామ సభ పరిస్థితి. దురదృష్టం. అధికారులు నిద్రపోతున్నారా, ప్రజలు నిద్రపోతున్నారా అర్థం కాలేదు. 11:35 నిమిషాలు అవుతుంది. గ్రామ సభకు రావాలి, కానీ ఎవరు గ్రామ సభకు రాలేదు. సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో అధికారులు హాజరవ్వాలి. ఎవరు కూడా హాజరు కాకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు. దీన్ని నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేద్దామని నిర్ణయించుకున్నాను.
పెట్టే టైంలో విను.
సరే అనవసరమైన
ఇది టైం రాయలేదా 10 గంటలకని.
నీ జాయిన్ అయిన టైం రాయమ్మా, ఈ టైమే రాయి, ఈ టైమే రాయి.
మనం టైం ఎన్ని టైం అంటే ఆ టైం వేసుకోండి అడిగాను నేను. టైం అడిగితే ఆయన మాట్లాడలేదు, వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. నువ్వెందుకు వస్తావు మళ్ళీ? ఏంటంటే పద్ధతి ఏంటి? మళ్ళీ ఒక మాటకి 10 మాటలు మాట్లాడతావు. నువ్వు మాట్లాడితే నేను మాట్లాడవలసి వస్తుంది. వద్దు, ఏంటి అది మన బాధ్యత లేదు. ఒకదానికి ఇంకోటి మాట్లాడొద్దు. ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలా. ఇంకోటి ఎందుకు మాట్లాడతావు? చెప్పవలసింది 10 గంటలు చేయాలా, లేదా 12 గంటలకైతే 12 గంటలు చేయాలా?
నువ్వు చేసింది రాజకీయం చేయడం కోసం, రాజకీయం చేయడం కోసం, రాజకీయం చేయడం కోసం చచ్చిపోయిన శవాన్ని ఉన్నా సరే కనీసం అట్లీస్ట్ ఒక ఆశా వర్కర్ చనిపోతే సంతాప సభలోను కూడా మాట్లాడిన పరిస్థితి నువ్వు వచ్చావు.
ఆయన కాదు, నేను అంత అవసరం లేదు, నాకు అంత అవసరం లేదు. రాజకీయం చేయాల్సిన అవసరం ఏముంది? నాకు రాజకీయం అవసరం లేదు. నాకు చచ్చిపోయి శవం ఉన్నప్పుడు ఎందుకు మీటింగ్ పెట్టారు? చచ్చిపోయి శవం ఉన్నప్పుడు ఎందుకు మీటింగ్ పెట్టారు?
మాట్లాడు, ఆవిడ కోసం రెండు ముక్కలు చెప్పు, ఆశా వర్కర్ కోసం రెండు ముక్కలు చెప్పు.
చచ్చిపోయి శవం ఉన్నప్పుడు ఎందుకు మీటింగ్ పెట్టారు? మాట్లాడారా మీరు? మీరు ఎవరైనా మాట్లాడమని మాట్లాడమన్నారా?
ఎక్కడ నుంచి మాటలు ఆడించావండి.
మీరు మాట్లాడి మాట్లాడించారా? మీరు మాట్లాడారా?
సంతాప సభ అయినట్టు కబుర్లు చెప్తున్నావు.
మీరు ఎవరైనా?